ఫ్రెండ్స్, ఈ పొట్టేలను అయితే గతంలో మనం అయితే వీడియో చేశాము. వర్షంలో చాలా బాగా తడిసి చాలా ఇబ్బందులు పడుతున్నాయి అని అయితే మనం వీడియో చెప్పాము. అయితే చాలా మంది చాలా మంచి సలహాలు అయితే ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా thank you so much friends. అయితే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే వాటి బాగోగులు మళ్ళీ ఒకసారి మీతో పంచుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అయితే చేస్తున్నాను. అయితే మొత్తం గతంలో 47 అయితే ఉన్నాయి. అయితే ఇప్పుడైతే ఒక 3 పొట్టేలు మాత్రం కేవలం ఇంకా లాస్ట్ స్టేజ్ అని చెప్పుకోవచ్చు. అయితే వాటికి కూడా మందులు వాడుతున్నాము. అవి అయితే చాలా మెత్తబడిపోయి ఉన్నాయి. ఒక 3 తప్ప మిగతా 44 కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. వీటినైతే మేము మధ్యాహ్నం వరకు అయితే కొండ ప్రాంతాల్లో తిప్పుకొని ఈ మధ్యాహ్నం నుంచి అయితే ఇక్కడికి వచ్చి మన తోటలో అయితే తోలేస్తామన్నమాట. ఎందుకంటే మొత్తం కూడా పచ్చిగడ్డి తిన్నా కూడా వీటికైతే కొన్ని వ్యాధులు అయితే వస్తాయి అన్నమాట. అంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ తింటే కొంచెం బలంగా ఉంటుందనే ఉద్దేశంతో అయితే మనమైతే కొంచెం మధ్యాహ్నం వరకు అయితే అడవి ప్రాంతం తీసుకెళ్ళి మధ్యాహ్నం నుంచి వచ్చేసి ఈ తోటలో తోలేసామంటే ఆ పచ్చిగడ్డి అయితే తింటాయి అనమాట. మొత్తం పచ్చిగడ్డి తింటే వీటికైతే ఎక్కువ వచ్చేసి వ్యాధులు వస్తుంటాయి. అందుకని చెప్పి అయితే మేము ఇలా అయితే చేస్తున్నాము. అయితే మీ ప్రాంతంలో మీరు పొట్టేల్ని ఏ విధంగా పెంచుతారు, ఇంకా ఏమైనా మంచి సలహాలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. ఉంటా, బాయ్.